చాలామంది ఒరిజినల్ డాక్యుమెంట్స్ అంటే హౌస్ డాక్యుమెంట్స్ కావచ్చు, ల్యాండ్ డాక్యుమెంట్స్ కావచ్చు, లేదా సైట్ డాక్యుమెంట్స్ కావచ్చు, ఒరిజినల్ డాక్యుమెంట్స్ని ఎక్కడో ఒక చోట మిస్ చేసుకుంటూ ఉంటారు. ఒరిజినల్ డాక్యుమెంట్స్ని మిస్ చేసుకున్నప్పుడు ఆ ల్యాండ్ని మనకు సోల్డ్ చేసే రైట్స్ ఉన్నాయా? ఆ ల్యాండ్ని మనకు అమ్మే రైట్స్ ఉన్నాయా? చట్టంలో ఏముంది? చట్టం ఏం చెప్తుంది? చాలామందికి దీనికి సంబంధించిన డౌట్స్ అనేటివి ఉంటాయి. ఈ డౌట్ని క్లారిఫై చేసే ముందు నా ఛానల్ Advocate Allihussain, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. కామన్గా మనం ఒక సైట్ డాక్యుమెంట్ని పోగొట్టుకున్నప్పుడు కన్సల్టింగ్ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్తే అతను ఒక డూప్లికేట్ డాక్యుమెంట్ అనేది ఇస్తాడు. ఈ డూప్లికేట్ డాక్యుమెంట్ మన దగ్గర ఉన్నప్పుడు మనం ఆ ల్యాండ్ని సోల్డ్ చేయాలి అంటే కొనే వ్యక్తి ఎవరైతే ఉంటారో అక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ కన్నా అతను తక్కువకి మన ల్యాండ్ని అడుగుతాడు. సో అలాంటి సందర్భాలలో మనకు అక్కడ లాస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. మన డాక్యుమెంట్ మిస్ అయినప్పుడు మనం చేయవలసిన ప్రాసెస్ ఏంటి అంటే, మన డాక్యుమెంట్ మిస్ అయింది అని చెప్పి ఫస్ట్ ఆఫ్ ఆల్ పోలీస్కి రిపోర్ట్ ఇవ్వాలి. అదేవిధంగా ఒక లాయర్ ద్వారా పేపర్ పబ్లికేషన్ ఇప్పించాలి. లాయర్ ద్వారా పేపర్ పబ్లికేషన్ ఇప్పించినప్పుడు ఆ పబ్లికేషన్ రిపోర్ట్ ఏదైతే ఉందో ఆ పబ్లికేషన్ రిపోర్ట్ని కన్సల్టింగ్ పోలీస్ స్టేషన్లో ఇవ్వాలి. అప్పుడు పోలీస్ వాళ్ళు ట్రేస్ చేసి మీ సర్టిఫికేట్ ఎక్కడైతే పోయింది అని మీరు కంప్లైంట్లో పేర్కొంటారో ఆ ప్లేస్లో ట్రేస్ చేసి వాళ్ళు మీకు నాన్ ట్రేసబుల్ సర్టిఫికేట్ ఇస్తారు. ఈ నాన్ ట్రేసబుల్ సర్టిఫికేట్ని మీరు కలెక్ట్ చేసుకొని మీ కన్సల్టింగ్ రిజిస్టర్ ఆఫీస్ ఏదైతే ఉందో ఆ కన్సల్టింగ్ రిజిస్టర్ ఆఫీస్ నుంచి మీరు ఒక డూప్లికేట్ డాక్యుమెంట్ని పొందితే అది మీకు చట్టబద్ధంగా లీగల్గా మీ ల్యాండ్ని మీరు అమ్ముకోవచ్చు. మార్కెట్ వాల్యుయేషన్ ఎంతైతే ఉందో అంతే మార్కెట్ వాల్యుయేషన్కి మీ ల్యాండ్ అనేది సోల్డ్ అవుతుంది. సో ఇది నా వీడియో. నా వీడియో నచ్చితే ఫస్ట్ మీరు లైక్ చేయండి. ఇందులో ఉన్న సమాచారం మరో 10 మందికి తెలియాలనుకుంటే మీకున్న ఫేస్బుక్, ట్విట్టర్, వాట్సాప్ ద్వారా నాకు వీడియోని షేర్ చేయండి.